తెలుగు రాష్ట్రాల్లో వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వరుస వర్షాలు, వరదలతో పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం ఏపీతో పాటు తెలంగాణ జిల్లాల్లో ఎండ తీవ్రత బాగా పెరిగింది. కాగా తాజాగా వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వెల్లడించింది. దీంతో ఈ నెలాఖరున ఏపీలో పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో కూడా ఈ ప్రభావం కొనసాగుతుందని వెల్లడించింది. బంగాళాఖాతంలో ఈ నెల 13న అల్పపీడనం ఏర్పడబోతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఏపీ, ఒడిశా, తెలంగాణ వైపు కదిలే అవకాశం ఉందని, దీని కారణంగా ఈ నెలాఖరు వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. మరోవైపు రాబోయే 4 రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం వెల్లడించింది. శుక్రవారం అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తేలిక నుంచి ఓ మోస్తరుపాటి వర్షాలు కురుస్తాయని, రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వేడి ఉక్కపోత పెరుగుతుందని తెలిపింది. కాగా కాకినాడ, నరసాపురం, మచిలీపట్నం, బాపట్ల వంటి ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతాయని తెలిపింది. రాబోయే బుధ, గురువారాల్లో ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు మధ్యప్రదేశ్, రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా రాజస్థాన్, గుజరాత్ వైపు కదులుతూ ఆదివారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా ఇది కొద్ది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతోనే అనేక ప్రాంతాల్లో పంట నష్టం కలిగించింది. తెలంగాణలో కామారెడ్డిలో జరిగిన నష్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. నష్టపోయిన వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అయితే తెలంగాణలో కూడా రాబోయే 3 రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, టెంపరేచర్లు 2 నుంచి 3 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.